Hi friends, finally Bathukamma పండుగ అయితే అయిపోయింది. ఇదే లాస్ట్ డే. పూరగా మేము తయారే కాలేదు, అప్పుడే బతుకమ్మలు బయటికి కూడా వచ్చినాయి. ఇక ఫాస్ట్ ఫాస్ట్ గా రెడీ అయ్యి బతుకమ్మలు పట్టుకొని చెరువు దగ్గరికి అయితే పోతున్నాము. తెలంగాణలో అతిపెద్ద పండుగ అంటే అది బతుకమ్మనే కదా. అప్పుడే పండుగ అయిపోయిందా అన్నట్టు అనిపిస్తుంది. ఇంకేముంది, యథావిధిగా మన నిధులను నిర్వర్తించాలి. ఇది నా చైల్డ్హుడ్ బెస్టీ, అనుకోలేదు మీట్ అయితామని.
బ
bathukamma అంటే ఆబ్వియస్లీ మనం ఉయ్యాలపాటకి వంగాల్సిందే కదా. ఒకరిని మించి ఒకరు అన్నట్టు అందరూ కూడా బతుకమ్మలు మస్తు వేర్చిల్లు అసలు. ఇంతకీ మీరు మీ ఈ సద్దుల బతుకమ్మని ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు అనేది నాకు తప్పకుండా కామెంట్ చేయండి. bathukamma సంవత్సరానికి ఒక్కసారి, ఇదే లాస్ట్ డే కదా, సో కొంచెం ధూమ్ ధామ్ మంచిగా సెలబ్రేట్ చేసుకుందాం అనేసి అనుకున్నాము. కానీ హడావిడి ఆగమాగం ఫాస్ట్ ఫాస్ట్ గా రెడీ అయితే వచ్చాము. ఇంతమందిలో మనం ఫ్రీగా మళ్ళీ ఎప్పుడు డాన్స్ చేస్తాం చెప్పండి, ఈ festival కే కదా. సో మళ్ళీ ఆఫ్టర్ వన్ ఇయర్ తర్వాత వస్తుంది, అందుకోసమే ధూమ్ ధామ్ ఎంజాయ్ చేసాం. వాస్తవానికి పండక్కి బట్టలు కొనుక్కోలేదు అని ఒక చిన్న గిల్టీ ఫీలింగ్ ఉండే నాకు. కానీ bathukamma దగ్గర నా చైల్డ్హుడ్ ఫ్రెండ్స్ మన వీవర్స్ ని మీట్ అయ్యాక చాలా హ్యాపీ అయ్యాను.
మొత్తం.
మొత్తానికి గౌరమ్మని నిమజ్జనం చేసి ఇంటికైతే వచ్చేసాము. పోతానప్పుడు టైం లేక ఫొటోస్ దిగలేదు, ఇంటికి వచ్చాక మళ్ళీ ఫొటోస్ దిగినాం. మరుంటాను, బాయ్.